దీనికి ఏదో ఒక సంబంధం ఉందన్నమాట. దీన్ని బట్టి చూస్తే ఒక సూర్యుడు ఉదయిస్తుండు, అస్తమిస్తుండు. సకాలంలో చంద్రుని ద్వారా మూడు కాలాలు, ఋతువులు మారిపోతున్నాయి. ప్రకృతిలో దేవుడు చేయబడింది అది ఏదైనా దేవుడు చెప్పినట్టుగా అది కరెక్ట్గా సక్రమంగా నడుస్తుంది గనక ప్రకృతి నుంచి మార్పు కావాలని కోరుకోవడం లేదు. ఎందుకంటే ప్రకృతి చేయబడిందే మనిషి గురించి. భూమి మీద ఉన్న మనుషులందరూ కొరకు ఈ ప్రకృతి చేయబడింది గనక ప్రకృతి దేవుడు చెప్పినట్టుగా అది ఉదయిస్తుంది, అస్తమిస్తుంది. అలాగే ఆకాశ నక్షత్రాలు ఏ రోజైనా కనిపించలేదన్న దాఖలు మనకు కనిపించవు. మీరు ఎప్పుడు ఆకాశం పైకెత్తి చూసిన నక్షత్రాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. అంటే ప్రకృతిలో ఏ దేని నుంచైనా దేవుడు మార్పు కోరుకోవడం లేదు, కానీ మనిషి నుంచే మార్పు ఎందుకు కోరుకుంటున్నాడు అంటే ప్రకృతి అన్నది మాట ద్వారా చేయబడింది. క్రీస్తు రెండవ రాకడతో అది లయమైపోతుంది. కానీ మనిషి మాత్రం దేంతో చేయబడ్డాడు? దేవుని పోలికతో, దేవుని స్వరూపముతో చేయబడ్డావు గనక తరాలు మారిపోతున్న ప్రకృతులు మాత్రం మార్పు దేవుడు చెప్పినట్టుగా పనిచేస్తున్నాయి. కానీ ప్రకృతి పని చేసినట్టుగా తరాలు మారుతున్న మనిషి మాత్రం దేవుని కొరకు పని చేయడం లేదు. దేవుని కొరకు తన జీవితం బతుకోవడం మార్చుకోవడం లేదు.
పాటలు విన్నప్పుడు.
అంతేనా? ఈ తరాలు మారుతున్న మనిషిలో మార్పు రావడం లేదు అని ఎందుకు మనిషి గురించి ఎదురు చూస్తున్నాడు అంటే, నువ్వు దేవుని పోలికతో పుట్టావు కనుక. దేవుని స్వరూపాన్ని మరి దీపం నీలో ఉంది దేవునిది. ఆయన మన పోలిక చొప్పున మన స్వరూపం అందు నరులను చేయుదుము అన్నాడు దేవుడు. అంటే ప్రకృతిలో నుంచేని ఆయన ఏం మార్పు కోరుకోవడం లేదు, కానీ మనిషి నుంచే మార్పు కోరుకుంటుందంటే మనిషికి దేవునికి ఉన్న బంధం ఏంటంటే రక్త సంబంధం కాదు, ఆత్మ సంబంధం, ఆత్మబంధం ఉన్నది గనక తన దగ్గరికి భూమి మీదకి పంపించిన పిల్లల్ని తన దగ్గరికి చేర్చుట కొరకు ఆయన మనిషి భూమి మీద మనుషులను పుట్టించి భూమి మీద కుటుంబాలుగా ఏర్పరచుకుని తనని కొలిచి భూమి మీద బ్రతుకున్నంత వరకు ఆయనను మహిమపరిచి తిరిగి పరిశుద్ధంగా నిర్దోషిగా తిరిగి రావాలని కోరుకొని భూమి మీద మనుషులను పుట్టిస్తే, భూమి మీదికి వచ్చిన తర్వాత వివిధ తంత్రములను ఏర్పరచుకొని ఆదాము నుంచేనే యేసుక్రీస్తు వచ్చేంత వరకు తరాలు బైబిల్లో చరిత్రలో చూసుకుంటే ఎవరిలో మార్పు రాలేదని బైబిల్ చెప్తుంది. ప్రియులారా, మత్తయి సువార్తలో ఇదే తరాల గురించి ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడు చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. మత్తయి సువార్త,
ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పద్నాలుగు తరములు.
ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పద్నాలుగు తరములు.
దావీదు మొదలుకొని యూదులు బబులోనుకును కొనిపోబడిన కాలము వరకు పద్నాలుగు తరములు.
దావీదు మొదలుకొని యూదులు బబులోనుకును కొనుక్కోబడిన కాలము వరకు పద్నాలుగు తరములు.
బబులోనుకును కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు.
బబులోనుకును కొనుక్కోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు is equal to forty two. అంటే నలభై రెండు తరాలు అబ్రహాము నుంచే యేసుక్రీస్తు వచ్చేంత వరకు నలభై రెండు తరాలలో తరాల గురించి ఇక్కడ చరిత్ర చెప్తుండు. అంటే ఈ చరిత్ర చెప్పుతూ మరి ఈ చరిత్ర ద్వారా మనం ఏమి నేర్చుకుంటాము అని అంటే ఏదో నేర్చుకుంది మాత్రం బైబిల్లో మాత్రం దేవుడు రాయించాడు, అంతే కదా. ఒక వర్డ్ దేవుడు వాడాడంటే ఆత్మతో మరి బైబిల్లో రాయబడింది అంటే అది ఖచ్చితంగా ఏదో సంబంధమై ఉంటుంది. ఈ తరాల గురించి చెప్తున్నాడు. అబ్రహాము నుంచి యేసుక్రీస్తు వచ్చేంత వరకు నలభై రెండు తరాలు జరిగింది. కానీ ఆ నలభై రెండు తరాల చరిత్రను బైబిల్లో రాయించాడు. ఎందును బట్టి రాయించాడు అనంటే సిగ్గు కలుగుటకు బుద్ధి కలుగుటకని రాయించాడు. చూడండి, అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పది పదకొండు. మొదటి కొరింథీ,
ఈ ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
ఈ సంగతులు దుష్టాంతములుగా వారికి సంభవించినట్టు యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. నలభై రెండు తరాల నుంచేని దేవుడు భూమి మీద పుట్టిస్తున్న మనుషుల చరిత్రలు యేసుక్రీస్తు వచ్చేంత వరకు రాయించిండు. ఆదాము నుంచేని యేసుక్రీస్తు వచ్చేంత వరకు ప్రతి మనిషిని చూసిన ప్రతి హృదయములో చెడు, ఈ లోక సంబంధమైనటువంటి విచారాల్లో పడి దేవుణ్ణి మర్చిపోయి తరతరాలు చూసుకుంటూ వస్తున్న ఏ ఒక్క తరము కూడా దేవుని వైపు తన జీవితాలని మలుసుకొని దేవుని వైపు తిప్పుకొని బతికిన దాఖలు కనిపించలేదు. కనుక ఈ రాయబడినటువంటి ఈ వచనాలను బట్టి దేవుడు ఎందుకు రాయించాడంటే, పోయిన తరాలలో ఎంతో మందిని పంపించాను, ఎంతో చెప్పాను, వాక్యం ప్రకటించాను, కనుక ఒక్కరు కూడా మనసు మార్చుకుని నా వైపు తరతరాల నుంచి చూసుకొస్తున్న ఎవరిలో మార్పు రాలేదు. కనుక రాయించిన ఈ వచనాన్ని బట్టి ముందు ముందు తరాలలో కూడా నోవాహు కాలంలో ఎలా జరిగిందో ఇప్పుడు అలే జరుగుతుందో అంటాడు యేసు ప్రభు వారు. చూడండి ఒక దగ్గర, పుట్టిన తర్వాత నోవాకు తరం వచ్చింది. నోవాకు తరం వచ్చిన తర్వాత ఎవరిలో మారు మనసు కనిపించడం లేదు. అందరి హృదయాలు చెడిపోయాయి. ఆదాము అవ్వలు తప్పు చేసి మరి ఏదైనా వనం నుంచి గెంటి వేయబడ్డ తర్వాత ప్రేమ చేత చర్మ చొక్కాయలు చేపించి మీరు ఫలించండి, విస్తరించండి అని చెప్పి వదిలేస్తే అలా జనం విస్తరించిన కొలది మనుషులు భూమి మీద దేవుడు చూసినప్పుడు చెడిపోయారు. చెడిపోయిన సమాజాన్ని దేవునికి చూశాడు. తన కళ్ళతో భూమి మీద చేస్తే భూమి మీదకు వచ్చిన ప్రతి మనిషి తన జీవితము దిద్దుకొని దేవుని కొరకు బతకాలని పంపిస్తే భూమి మీదకి వచ్చిన తర్వాత ఎవరు దేవునికి ఇష్టం వచ్చినట్టుగా బ్రతకడం లేదు. దేవుని పిల్లలారా, నోవాహు తరానికి వచ్చేసరికి ఎవరి హృదయంలో దేవుడు అనే భయం లేదు. దేవుని వాక్యం హృదయం లేకపోవటం చూసి దేవుడు అన్నాడు అప్పుడు నోవాహుతో, నోవాహు, ఈ తరములో నువ్వు మాత్రమే నీతిమంతును అయ్యా అని చెప్పాడు. నీతిమంతుడు నువ్వు ఒక్కనివే. ఎక్కడ హృదయాలలో చూసినా నాకు చోటు లేదు. అంత వ్యభిచారం, వ్యర్థమైన మాటలతో సమయాలు గడుపుతూ తమ హృదయమంతా జీవితాలు చూస్తే కంపు కొడుతున్న జీవితాలు కనిపించినాయి దేవునికి. చూసి ఆ నోవాహు తరములో అందరిని చంపేయాలనుకున్నాడండి దేవుడు. అందరిని చంపేయాలన్నాడు, ఓడ కట్టుమని చెప్పన్నాడు. ఆ తరములో నోవాహు మాత్రం ఒక్కడే. ఆది కాండం ఏడో అధ్యాయం మొదటి వచనంలో అంటుంటాడు, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనక.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును.
ఆ ఈ తరములో నోవాహు అనే ఒక తరం ఉంది. ఆ తరములో ఎవరు కూడా నీతిగా కనిపించడం లేదు, అందరూ పాపంతో నిండిపోయింది. ఒక నోవాహు కుటుంబం మాత్రమే దేవుని పట్ల భయము, భక్తి, తన భార్యని కంట్రోల్లో పెట్టుకున్నాడు, తన కుమారులను కంట్రోల్ పెట్టుకున్నాడు, కుమారులకు వచ్చిన కోడల్ని కంట్రోల్ పెట్టుకున్నాడు. ఆ ఒక్క కుటుంబం మాత్రమే దేవుని కొరకు బ్రతుకుతుంది. అందరూ తమ హృదయములు చెరుపు వేసుకున్నారు. దేవుని కొరకు బ్రతకాల్సినటువంటి తమ మార్గములను చెరుపుకొని ఈ లోక సంబంధమైన వాటిలో ఉన్నారు. నోవాహు ఓడ కట్టుమన్నాడు, కడుతున్నాడు. నూట ఇరవై సంవత్సరాల దాకా ఓడ కడుతున్నాడు. కట్టిన కొద్దీ ఎవడైనా ఒకడు ఓడ వైపు రాలేకపోతాడా, దేవుని మాట విని మారు మనసు పొందలేకపోతారా అని చెప్పని నోవాహున్న తరములో అప్పటికి ఆత్మరూపిగానే వెళ్ళి నోవాహు ఓడ నూట ఇరవై సంవత్సరాలు కట్టేంత వరకు చెప్పుతూనే ఉన్నాడు, చెప్పుతూనే ఉన్నాడు. ఎవ్వరిలో మార్పు రాలేదు, ఒకరిలో కూడా మార్పు రాలేదు. చంపేస్తానని నోవాహుకు మాటిచ్చాడు. ఓడ కట్టమని చెప్పినటువంటి దేవుడే వెంటనే శిక్షించాలా వద్దా? దేవుడు ఆ తరాన్ని శిక్షించాలి. మరి ఎందుకు శిక్షించలేదు?
దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. వెంటనే చంపాలని మన తండ్రిని అనుకో, పిల్లల్ని అనుకోవడం లేదు తండ్రి. సహజంగా తల్లిదండ్రుల పట్ల మన పిల్లలు ఏదో సమాజంలో చెడు పేరు తెచ్చి సమాజంలో మనకు పేరు లేకుండా చెయ్యరాని పని చేసినప్పుడు మన పిల్లల్ని మనమైనా వెంటనే చంపుదామా? చంపం. ఎన్నడో ఒకనాడు మార్పు వస్తుందని చెప్పని ఎదురు చూస్తాం ఒక తల్లిదండ్రులుగా మనమే. అలాంటిది దేవుడు కూడా మార్పు కోసం ఎదురు చూసిండు. నోవాహు ఓడ కట్టేంత వరకు, నోవాహు ఓడ కట్టేంత వరకు నోవాహును పంపించి ప్రతిరోజు చెప్తున్నాడు, ప్రతిరోజు చెప్తున్నాడు. నోవాహు ఓడ కడుతుంటే అప్పుడున్నటువంటి ఆ తరం ఏమన్నదో తెలుసా నోవాహుని? ఏమయ్యా నోవాహు, మేము జాగలు ఫ్లాట్లు కొనుక్కుంటూ మేము డెవలప్ అయిపోతుంటే నువ్వు ఫ్లాట్లు అమ్ముకుంటూ నువ్వు ఓడను కట్టేస్తున్నావు అన్నాడు. మేమేమో పెళ్లిళ్ళు చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ సుఖ సుఖంతో బతికిపోతుంటే నువ్వు ఈ భూమి మీద ఉన్న ఉన్నాయన్నీ అమ్మేసి నువ్వు ఓడను కడుతున్నావు అని చెప్పని కిరిచారు నోవాహుని. కానీ దేవుని మాట నమ్మిండు గనక ఎవరి మాట కూడా వినలేదు. నోవాహు ఓడ కడుతుంటే వాళ్ళు హేళన చేశారే తప్ప వాళ్ళలో నుంచి దేవుడు ఎక్స్పెక్టేషన్ చేసిందంటే మారు మనస్సు. ఓడ కట్టేంత వరకు ఎదురు చూసిండు, ఒక్కరు కూడా రాలేదు. చినుకులు ప్రారంభమైనాయి. చినుకులు ప్రారంభమైన వాళ్ళు అప్పటికి కూడా కనిపెట్టలేదు. చిన్ని చిన్ని వానతో ప్రారంభమైన వాళ్ళు దేవుని మాటను నిర్లక్ష్యం చేశారు. చేసి ఆ తరములో ఆయన కోపానికి వచ్చి అందరినీ చంపేశాడు. దేవుడే ఆ నోవాహు ఓడకు డోర్ అతనే వేసేశాడు. వేసేసేంత వరకు ఒక్కరిలో మార్పు రాలేదు. ఆ తరాన్ని కూడా చూశాడు దేవుడు, ఒక్కరిలో కూడా మార్పు రాలేదు. ఇంతకీ మార్పు రాకపోవడానికి వీళ్ళ గల కారణం ఏమై ఉంటుంది అని అంటే, వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు పెండ్లి చేసుకునుడు, పెండ్లి విడాడుడు, తినుడు, మాంసం, ఇదే. ఆ తరంలో ఏం మార్పు రాలేదు. చూడు ఒక మాట అంటాడు చూడండి యేసుప్రభు వారు. యేసుప్రభు వారు ఇదే నోవాహు గురించి యెహెజ్కేలు మాట్లాడతాడు, ఇదే ఆ నోవాహు గురించి యేసుప్రభు వారు మాట్లాడతారు, ఇదే నోవాహు గురించి పేతురు గారు కూడా మాట్లాడతారు, ఇదే నోవాహు గురించి పౌలు గారు కూడా మాట్లాడతారు. ఎందుకంటే చరిత్రలో జరిగిన నిజం అది వాస్తవం. అరారాతు కొండల పైన ఆ పడవ తేలడం, మళ్ళీ అక్కడి నుంచి జంతువులు, మరి నోవాహు కుటుంబం కిందికి దిగడం, ఇది వాస్తవం. కానీ ఆ తరములో కూడా పూర్తిగా మాంసం పెళ్లికిచ్చుడు చేసుకునుడు ఇదే జరిగింది. కానీ యేసు ప్రభు వారు ఒక మాట అంటున్నాడు చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడవ వచనం చదవండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం
ఎలాగుండెనో
ఆ నోవాహు దినములు ఎలాగుండెనో
మనుష్య కుమారుడు రాకడయును
మనుష్య కుమారుడు రాకడయు అలాగనే ఉండునని పోలుస్తున్నాడు యేసు ప్రభు.
అలాగే.
ఇంకా క్రీస్తుకు పూర్వం తరాలలో నోవాహుతో పోలుస్తుండు. ఆ తరం ఎలాగుందో ఇక యేసుక్రీస్తు రెండవ రాకడా జరిగిందా? ఇప్పుడు దాని గురించే కదా మనం అంతా ఎదురు చూస్తుంది. నా రాకడకు కూడా ఇలాగే ఉండును అంటున్నాడు. ఇంతకీ అప్పుడు ఏం జరిగింది? వాళ్ళు ఎలాంటి ఫీలింగ్స్ తో ఉన్నారు? జలప్రళయం వచ్చేంత వరకు వాళ్ళు, మన భాషలో చెప్పాలంటే సుయిలేకుండా ఉన్నట్టు అంటారు దాన్ని. జలప్రళయం వచ్చి వాళ్ళని ముంచేసేంత వరకు వాళ్ళకు జ్ఞాపకం లేదు, మది చెలించిపోయింది, ఎంత చెప్పినా మార్పు లేదు. ఇదిగో నా రాకడలో వచ్చేటప్పుడు కూడా తరతరాలు ఎంతో మంది ఎదురు చూస్తున్న మనుషుల్లో మార్పు లేదు. ఎందును బట్టి లేదు అంటే తినడం, తాగడం, పెళ్లిళ్ళకి వెళ్ళడం, ఇది మార్పు వచ్చింది మనుషుల్లో. కానీ దేవుని కొరకు భయభక్తులు కలిగి నాకు పైన తండ్రి ఉండు, ఆయన నన్ను సృష్టించుడు, భూమి మీదకి పంపించుడు, తమ కొరకు ఈ ఇచ్చిన షార్ట్ ఆయుష్ కాలంలో తన కొరకు ఏదో చేసి క్రియరూపకంగా దేవుని పని చూపించాలన్న భయం బొత్తిగా మనుషుల్లో పోయింది. దగ్గరకు వచ్చి మనం మునిగిపోతాము, చస్తామని నోవాహు చెప్పినా ఒకరు పడ పడవ దగ్గరికి రాలేదు అంటే నా రాకడ కూడా వచ్చే సమయంలో ఇలానే ఉంటుందన్నాడు. కింద చదవండి, ఏమన్నాడు?
జలప్రలయమునకు ముందటి దినములలో
జల ప్రళయమునకు ముందటి దినములలో
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినముల వరకు
నోవాహు ఓడలోకి దినములు వెళ్ళేంత వరకు ఆ వాళ్ళు త్రినుచు, త్రాగుచు, పెండ్లి చేసుకొనుచు, పెండ్లికిచ్చుచు ఉండిరి.
వారు తినుచు, త్రాగుచు, పెండ్లి చేసుకొనుచు, పెండ్లికిచ్చుచు నుండి.
పెండ్లి చేసుకోవడం, పెండ్లికి ఇచ్చుకోవడం, ఫ్లాట్లు కొనడం, రియల్ ఎస్టేట్ చేయడం, ఇదే పని. ఆ తరం నుంచేనే నేను వచ్చే రెండవ రాకడంత వరకు ఇదే జరుగుతుంది అన్నాడు. ఇప్పుడు ఎగ్జాక్ట్ అదే జరుగుతుందా లేదా? పెళ్లిళ్ళు ఇచ్చుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, వ్యాపారాలు చేసుకుంటున్నాం. ఈ భూమి మీద ఎక్కడ చూసినా వ్యాపారాలే, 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 వ్యాపారాలే. నోవాహు నుంచి తరతరాలు యేసుక్రీస్తు రెండో రాకడ వచ్చేంత వరకు ఇలాగే ఉంటుందో అంటుండంటే సత్యం. యేసు ప్రభు చెప్పాడంటే అది నిజం. తరతరాల నుంచి మనుషులని మరి మారాలని ఎంత ఎదురు చూసినా అందరూ ఈ ఇహలోక సంబంధమైన వాటిపైనే ఆలోచన. ఎందులో వచ్చిందండి మార్పు మనిషికి? ఎందులో వచ్చింది? బట్ట వేసుకున్నట్లు వచ్చింది. నేను తక్కువ బట్టలు వేసుకుంటే నన్ను చిన్న చూపు చూస్తారు కదా అని చెప్పని బట్ట వేసుకుని చేంజ్ చేసిండు మనిషి. ఫుడ్ కారం మెతుకులు తిన్నా నుంచి ఈ రోజు ఏ కూర తిన్నా అందులో క్వాలిటీ లేదంటున్నాం మనం. అంటే ఇందులో వచ్చింది మార్పు. అప్పైనా చేసి ఏదైనా చేసి మెడలు రెండు తుళ్ళ బంగారం వేసుకున్న సరే పది మందికి చక్కగా కనిపించుకోవాలనుకుంటాం మనం.
అవునా కదా? అంటే ఇందులో నుంచి వచ్చింది తప్ప మార్పు. దేవుని కొరకు బతకాలి, పుట్టింది దేవుని గురించి. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్ళాలి, మనకంటూ ఒక తండ్రి ఉండు, ఆ పరలోకములో ఉన్న తండ్రికి నాకు ఒక ఆత్మ సంబంధం ఉంది. కనుక మరణించంత మనుషులంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? తరతరాల నుంచి భూమి మీద పుట్టుకొస్తున్న మనుషులు. మరి అవి అందరిలాగా నేను కూడా ఒకరోజు చచ్చిపోతే నేనెక్కడికి వెళదామన్న ఆలోచన మనిషికి బొత్తిగా పోయింది. ఇదే ఉదయం లేచినామా వెళ్ళాలి మార్కెట్కు, ఏదో వ్యాపారం చేయాలి, తీసుకురావాలి, పది మందికి గొప్పగా కనిపించాలి, ఇంటి కూడా కారు వస్తుండాలి, పోతుండాలి, ఇంట్లో ఏసీలు ఉండాలి. ఇది ఇది చూసింది సమాజం అంతా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు. తిండి తిండి గోల్ అయితే చెప్పరాదు, ఎంత భయంకరం తిండి. అదే కదా ఇశ్రాయేలీలు ఆ ఐగుప్తులో నుంచి మోషే తీసుకొని వస్తున్నప్పుడు మార్గ మధ్యలో మీ అందరికీ తెలిసిన చరిత్రే, రిఫరెన్స్ చేయాల్సిన అవసరం లేదు, సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో ఉంటుంది. వచ్చిన తర్వాత అక్కడికి వచ్చి మాకు మాంసం కావాలని ఏడ్చిన సందర్భం అయితే నాకు చదివినప్పుడు నాకు అనిపించింది బైబిల్, ఒక తిండి గురించి మాంసం గురించి ఏడుస్తుందా? ఏడవాళ్ళు ఒక మాంసం గురించి ఎంత తింటావో తిను అన్నాడు దేవుడు. పూరేడు మో భూమి మీదకి పంపించేసి తింటుంటే ముక్కులకైనా బయటకు వచ్చేసింది మాంసం. ఇశ్రాయేలులకు చదివినప్పుడు బాధ అనిపించింది, ఒక్కోసారి చూస్తే నవ్వు కూడా వచ్చింది. తిని భరించలేదు, ఏడ్చి ఒక మాంసం గురించి ఏడవడం అంటే ఒక మనిషి. దానియేలు గ్రంథంలో అయితే బబులోను చక్రవర్తికి యూదులు జ్ఞానవంతులను పెంచాలనుకున్నప్పుడు అందంగా కనిపించుకున్నటకు వాళ్ళు ఏం చేశారు? కూరగాయలు తిన్నారు. కూరగాయలు అంటే రియల్ బ్యూటీ, కూరగాయల్లో ఉన్నటువంటి రియల్ బ్యూటీ, అందులో ఉన్న మంచి పోషకాలు ఉన్నాయి, దాని ద్వారా నీకు బలంగా ఉంటావు, ముఖఛాయలు కూడా చేంజ్ అయిపోతుంటాయి. కానీ మాంసం తిని గట్టిగా కండగా ఉన్నట్టుగా ఉండి ఒక బబులోను చక్రవర్తికి ముందుకు కనిపించుకోవాలనుకున్నారు. కానీ దానియేలు మాత్రం షడ్రక మేషాకు మాత్రం ఏమి తిన్నారు? కూరగాయలు తిన్నారు. బైబిల్ చదివినప్పుడు నాకు అనిపించింది కూరగాయలు తినాలి తింటే అనిపించింది నాకైతే. మాంసం లేముంది, లేదు దమ్ము, దమ్ము లేని దానిలో పట్టుకొని కొట్టుకుంటారు పెళ్ళిళ్ళు అయితే. మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళా నేను, ఆ సిద్దిపేట నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడ ఫంక్షన్ హాల్కి వెళ్ళాను. అబ్బాయి వాళ్ళ ఇంట్లో జర అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరుగుతుంది కదా మ్యారేజ్. అక్కడికి వెళ్ళిన తర్వాత మాంసం అంతా అయిపోయింది, కూరగాయలు ఉన్నాయి. అబ్బాయి తరపున వాళ్ళు వచ్చారు అక్కడికి. వచ్చిన తర్వాత ప్లేట్లో మాంసం లేదు, చికెన్ లేదు, మటన్ అయిపోయింది. లాస్ట్కి వచ్చారు కదా, ఎవరికైనా ముందుంటే దొరుకుతుంది. పిలు పిలువని వాళ్ళు కూడా చాలా మంది అందులో చోటు తినేస్తూనే ఉంటారు. పిలిచిన వారు తక్కువ, బయట ఉన్న వారే ఎక్కువ అవుతుంది ఫంక్షన్ హాల్ పరిస్థితి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మాంసం అయిపోయింది, ప్లేట్ వేస్తే లేదు. మగవారైనా మేము మాకు మాంసం అందదా అని చెప్పని పళ్ళెం తీసి అదే పళ్ళెంతో ఆ వడ్డిచ్చే వారికి ముఖాన్ని విసిరివేశాడు. అది ఎంత రచ్చ అయిపోయిందో తెలుసా? అది నిజంగా పేపర్కి వచ్చింది. అది ఏం లేదు, దేనిని బట్టి అంటే మాంసం. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు.
అంటే చెప్పుకోవడానికి కూడా సరిగా లేదు. ఇది ఒక మాంసం కూడా కొట్లాట ఎంత. ఇంట్లో తినేటప్పుడు కూడా చిన్న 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 చిన్నగా వేసుకున్నప్పుడు ఏమాత్రం ఒకరికి తక్కువ అయిందా ఆ ఇల్లంతా ఒక లొల్లే. ఒక మాంసం విషయంలో అంటే మ్యాక్సిమం అందరి కుటుంబాల్లో జరుగుతున్న సందర్భాలే చెప్తున్నా. అంటే తరాలు తరతరాలు నోవాకు తరం నుంచే యేసుక్రీస్తు రెండవ రాకడ వచ్చేంత వరకు ఈ మాంసం గోలనే, దేవుని గోల ఎవరిలో లేదు. దేవుని కొరకు బతకాలి, వాక్యం పెట్టుకోవాలి, ఆయన కొరకు మారు మనసు పొందాలి, ఆత్మరక్షణ ఎక్కడ దొరుకుతుందని ఆలోచన బొత్తిగా పోయింది. ఎక్కడ చూసిన తరతరాల నుంచని బైబిల్ స్టడీ చేస్తే అంత మాంసం గురించి. మాంసం తింటే ఎంత, అది ఉంటే ఎంత, లేకపోతే ఎంత అండి. మనిషి దేవుని నోట నుంచి వచ్చే మాట వలన బతుకుతాడు కానీ రొట్టె వలన బతుకుతాడా అన్నాడు కదా. యేసు ప్రభు శోధించినప్పుడు కొండ మీద తీసుకెళ్ళి అన్నాడు కదా, ఈ రాళ్ళని రొట్టెలు చేసుకొని తినమన్నాడు. యేసు ప్రభు ఇచ్చిన జవాబు ఏంది? మనిషి వలన రొట్టె వలన జీవించాడు కానీ దేవుని మాట వలన జీవించాడు. శరీరానికి సంబంధించిన మాట కాదు అది. మరణించిన తర్వాత నిత్యం జీవింపగలిగి చేసేది దేవుని వాక్యం. దీన్ని దీన్ని తిను, నీ హృదయంలో పెట్టుకో, దీన్ని మింగు, దేవుని కొరకు మారు. తరతరాల నుంచి అని చూసుకుంటూ వస్తున్నా. ఎక్కడ కూడా తిండిగోలే దేవుని పిల్లలారా, తిండిగోలే. ఇశ్రాయేలు రాజైన సిద్కియా చివరి రాజు దగ్గరకు వచ్చేసరికి దేవుని కొరకు మార్పు లేక ఎంతో మంది ప్రవక్తలను పంపిస్తే యెషయా గారిని కూడా పంపించాడు. మీరు బబులోను చెరలోకి వెళ్ళిపోతే మిమ్మల్ని దేవుడు చంపేస్తాడు, డెబ్బై ఏండ్ల మట్టుకు మరి యెరూషలేము మందిరం పాడుపడిపోతుంది. మరి బబులోను చక్రవర్తి తర్వాత కోరేషు డెబ్బై ఏండ్ల దాకా మీరు అక్కడనే పడిచేస్తారు, మీరు ఎంతో ప్రేమతో కట్టుకున్న ఇండ్లు బంగారాలు అన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిందని చెప్పని యెషయాను పంపిస్తే ఏమన్నారు అప్పుడు? చూడండి చివరిగా చూడండి, ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనం, యెషయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనం.
రేపు చచ్చిపోదుము గనుక
ఆ ప్రవక్త వెళ్ళాడు యెషయా, అయ్యా మీరు చచ్చిపోతారా చచ్చిపోతారా, భూమిని ఆకాశాన్ని సృష్టించిన గొప్ప దేవుడు ఆయన పవర్కు మీరు చచ్చిపోతారు, వద్దు, మారు మనస్సు పొందండి, క్షమాపభిక్ష క్షమాభిక్ష పెడతాడు దేవుడు, మోకాళ్ళు వేయండి అని యెషయాను పంపిస్తే రేపు చచ్చిపోతాము గనక దేవుని భయం లేక ఏం చేసిర్రు?
తిందుము త్రాగుదుము అని
తిందుము త్రాగుదుము అని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసం తినుచు ద్రాక్షారసం తాగుచు.
చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసము తినుచు ద్రాక్షారసము త్రాగుచు మీరు సంతోషించి ఉత్సాహించుదురు.
ఆ ఎంత ధైర్యం ఉండాలి చెప్పండి. దేవునికి ఎదురు తిరిగి దేవుడు నిన్ను చంపుతానని వార్త నీకు వచ్చినాక నువ్వు ఎడ్లని భూమి మీద మాంసాన్ని కోసుకొని తినంత ధైర్యానికి వచ్చావు అంటే, అందుకే యేసు ప్రభు అన్నాడు, అందుకే నోవాహు దినములలో ఎలా ఉండునో నా రాకడ కూడా అదే ఉండునో, సేమ్ టు సేమ్.
నోవాహు దినములో ఎంత చెప్పినా వాళ్ళలో మార్పు రాలేదు. అదే మాంసం, అదే తిండి, అదే పెండ్లి, అదే వ్యాపారం. ఇప్పటికి కూడా మన కండ్ల ముంగడు మనం కూడా చూస్తున్నాం, ఇప్పటికి ఇవే వ్యాపారాలు నడుస్తున్నాయి. యేసుక్రీస్తు రెండో రాకడ కూడా అదే జరుగుతుంది. అక్షరాల సత్యం, బ్రతుకుంటే చూస్తాం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రాత్రికాల సమయంలో తరాలు మారుతున్న మారని మనుషులు మార్పు లేదు. మిగతా అన్ని విషయాల్లో మారిండు మనిషి, ప్రతి దానిలో మారిండు. మాట చేంజ్ చేసిండు, స్టైల్గా మాట్లాడడం నేర్చిండు, బట్టలు వేసుకుండు, ఇంట్లోకి వెళ్తే ఏసీలు, డబుల్ ట్రిపుల్ బిల్డింగ్స్, ఆస్తులు చెప్పుకోదగ్గ సంపాదించుకుంటుండు. కానీ తన మనస్సును మార్చుకుని దేవుని కొరకు పుట్టాను, భూమి మీదకి వచ్చాను, నాకు ఇవ్వబడిన ఈ ఆయుష్కాలంలో దేవునికి పని చేసి తిరిగి వెళ్ళాలి. తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే దేవా అన్న మానవుడు లేడు. మరి ఏం చేయాలి? మారని మనిషి గురించి చంపాలనా వద్దా? చంపాడు అప్పుడు నోవా కాలంలో. మనం అనుకుంటాం దేవుడు చంపాలా, ఆ, మరి చంపకపోతే ఏం చేయాలి? ఈ లోకంలోనే దుష్టులు, దొంగలు, వ్యభిచారం చేసేవాళ్ళు ప్రభుత్వానికి వెనుతిరిగి ఈ చెడ్డ పురుగులు చీడ పురుగులు తిరుగుతుంటే ఈ ప్రభుత్వమే గుర్తించి పట్టి జైల్లో వేసి వాళ్ళలో మార్పు రాకపోతే మరలా తీసుకొచ్చి శిక్షించి ఉరివేసి చంపుతున్నప్పుడు మరి దేవుడు చంపితే న్యాయం కాదా? అన్యాయమా? చీడ పురుగులు ఉంటే ఇంకా ఎక్కువ చీడ పురుగులు అవుతారని చెప్పని సమాజమే చంపేస్తుంది మనుషులని ఉరేసి. అందుకే నీతిమంతుడైన నోవాహు ద్వారా మరో కొత్త తరాన్ని చూడాలనుకున్నాడు. ఆ తరంలో అందరినీ చంపేశాడు జలప్రళయంలో. కానీ మళ్ళీ అదే రిపీట్ అయింది, సేమ్ టు సేమ్ అదే రిపీట్. కనుక తరములు మారుతున్న మారని మనుషులు మారడం లేదు. మరి ఈ వాక్యం విన్న మనమైన దేవునిని సంతోష పెట్టే వారమైన ఈ కొద్ది మందుమైన మనం మారి దేవుని సంతోష పెట్టాలి కదా, పెడదాం. ఈ మూడు రోజులు సభలలో మొదటి రోజు పూర్తయింది, రెండో రోజుకు వచ్చాం. మరి మూడవ రోజు కూడా దేవుని వాక్యం విని ఆ తండ్రికి ఉన్నటువంటి బాధలో వాక్యమైన మనస్సుని వాక్య రూపంలో రాయించి ఇచ్చాడు, అక్షరాల రూపంలో. అవి చదువుకొని హృదయంలో పెట్టుకొని ఆ తరతరాల నుంచి మారిన మనుషుల చరిత్ర మనం మనమైన కొద్దిగా మారి దేవునిని సంతోష పెడదాం. ఓకే, ప్రార్థించుకుందాం. పరిశుద్ధులమైన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి నాయన, మేమందరం కలిసి ఇందులో ఆలోచించాం. పెద్ద చిన్న తేడా గొప్ప అన్నది ఏది లేదు తండ్రి. అందరం ఒక్కటిగానే కూర్చొని మేము ఆలోచించుకున్నాం మా మా పరిస్థితులు, మా జీవితాలు ఎలా ఉన్నవో.
నీ వాక్యం ద్వారా మేమందరం పరిశీలించి మా మనసులు తిప్పుకొని నీ దగ్గరికి రావాలని ఆలోచించుకుంటున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, రెండవ రోజులో మీరు నిజంగా మాకు తోడుగా ఉండి నడిపించాం తండ్రి. నేను తరాలు మారిన నిజంగా మారని మనుషులు తండ్రి, నిన్ను ఎప్పటికీ భూమి మీదకి వస్తున్న ప్రతి మనిషి నీ కొరకు పుట్టిస్తున్నామన్న సంగతి మనిషి భూమి మీదకి వచ్చిన తర్వాత ఎదుటి వ్యక్తులను చూసి మా కొరకే మేమే పుట్టామని చెప్పిన మనిషి నిన్ను మర్చిపోయి బతుకుతున్నాడు మనిషి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ తరం కూడా నిన్ను సంతోషపెట్టిన తరం అంటూ ఏది లేదు. కనుక తండ్రి, మేమైనా ఈ తరములో కొద్దిగైనా తన తండ్రి నాయన నిన్ను సంతోష పెట్టగలిగే పిల్లలంగా, మంచి పేరు పొందినటువంటి పిల్లలంగా మేము మనసులు మార్చుకొని నీ కొరకు పని చేయగలిగే మంచి మనస్సు నాకు ఇవ్వ మాకు ఇవ్వమని వేడుకుంటున్నాం. అలాగే తర్వాత అన్నయ్య మాట్లాడబోతుండగా మంచి సందేశాలు మా అందరికి ఇవ్వమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.